ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామందికి ఒక ప్రధాన అనుమానం ఏముందంటే, సార్ అసలు ఈశాన్యంలో ద్వారం పెడితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి అండ్ మధ్య ద్వారాలు పెడితే ఎలాంటి లాభ నష్టాలు ఉంటాయి? సో ప్రధాన విషయం అయితే ఒకటే ఒకటండి, మీరు ప్రపంచంలో ఎంత పెద్ద ఆర్కిటెక్ట్ దగ్గరికన్నా వెళ్ళండి, ఎంత పెద్ద vastu ఆయన దగ్గరికి వెళ్ళండి అండి, లేదంటే మాస్టర్ ఆఫ్ ఆర్కిటెక్ట్ దగ్గరికి వెళ్ళండి, లేదంటే స్థపతుల దగ్గరికి వెళ్ళండి, ఒకే ఒక ఆన్సర్ అండి. ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ కూడా మీకు మూల ద్వారాలు అనేవి కనబడవు, మూలలు ఓపెన్ చేస్తూ కనబడవు. ఇది నేను చెప్పే ఫస్ట్ పాయింట్ మీకు. బట్ చాలామంది పరిశోధన చేశామని చెప్పి మూలల్లో ద్వారాలు పెట్టిస్తున్నారు. Right, okay. మరి మూల ద్వారాలు పెట్టాలని ఏ శాస్త్రంలో అయినా ఉందా? ఏ శాస్త్రంలో కూడా లేదు. ద్వారం పెట్టాలంటే దిక్కులకు మాత్రమే పెట్టాలి అనేది శాస్త్రం చెప్పిన వర్డ్. మీరు ఒకటి ఆలోచన చేయండి. చాలామంది మేము చాలా వరకు ప్రాక్టికల్గా చేశాము, మేము వాటికి సంబంధించిన ఎన్నో పరిశోధనలు చేశాము. ఆ పరిశోధనలలో మాకు తేలిన విషయం ఏంటంటే మూల ద్వారాలే మంచివని తేలాయి, చాలామందికి మంచి జరిగింది అని మాట్లాడుతున్నారు. బట్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి ఏంటంటే, ఒక ఇంటికి సంబంధించిన 4 మూలలు తీసుకునేటప్పుడు ఇంటి బ్రహ్మస్థానం నుంచి జనరేట్ అయిన వైబ్రేషన్స్ 4 మూలల్లో హిట్ అవుతుంది. సో మీకుండే మంచి చెడు ఏదైతే ఉంటుందో అన్నీ ఆ ఈశాన్య ద్వారాల గుండా బయటికి వెళ్ళిపోతాయి. అర్థమైందా మీకు పాయింట్? సో మూలల్లో నుంచి వెళ్ళిపోతాయండి. అది ఏ మూల మీరు ఓపెన్ చేసినా వెళ్ళిపోతాయి. సో మహర్షులు అనుకోండి, లేదంటే పెద్ద పెద్ద ఋషి మహాత్ములు, వీళ్ళ పరిశోధనలో మూల ద్వారాలు పెడితే మంచివని వాళ్ళకు తెలియలేదంటారా? ఆలోచన చేయండి. కొన్ని వేల సంవత్సరాలు చేసిన పరిశోధన కంటే ఈ 20-30 సంవత్సరాలు చేసిన పరిశోధన చాలా గొప్పదనుకుంటున్నారా మీరు? చాలా తప్పండి. ఎందుకంటే ఏదో కొంతమంది మేము పరిశోధన చేశాము ఒక 20-30 సంవత్సరాలని మాట్లాడుతున్నారు. బట్ కొన్ని వేల సంవత్సరాలు పరిశోధన రిజల్ట్ మనకి ఇంపార్టెంటా, 20-30 సంవత్సరాల రిజల్ట్ ఇంపార్టెంట్ అనేది ఆలోచన చేయండి. ద్వారం అనేది ఎప్పుడూ కూడా పూర్తి మూల 2 భాగాలు వదిలేసిన తర్వాత మాత్రమే ఓపెన్ చేయాలి. అది ఎటైనా సరే, ఏ ఫేసింగ్ అయినా సరే, అది మీకు అంతగా డ్యామేజ్ చేసేదై ఉండదు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. తూర్పు ఫేసింగ్ అయితే ఈశాన్యం నుంచి 3, 4, 5 స్థానాలు చెప్పేశారు. దక్షిణం అయితే అట్లీస్ట్ మనకు ఫోర్త్ ప్లేస్ అందరూ ఒప్పిందే, అంటే అందరూ మెచ్చిందే. నెక్స్ట్ 3, 4, 5 పర్వాలేదంటాం. పడమరలో nairuthi నుంచి 3, 4, 5, వాయువ్యంలో అంటే ఉత్తరంలో వాయువ్యం నుంచి 3, 4, 5 ఇవి అలౌడ్ ఉన్నాయి మనకు. అర్థమైందా? సబ్ డోర్స్ అనేవి మళ్ళీ వేరే. సో చాలామంది ఈశాన్యం నుంచి రెండో స్థానం అంటే మూలలు వదిలేసేసి పెట్టాలి డోర్ అన్నప్పుడు అది రెండో స్థానంలోకి వస్తుంది. సో రెండో స్థానంలో డోర్ పెట్టినప్పుడు సబ్ డోర్ యొక్క ప్లేస్మెంట్లో పెడుతున్నారు, మెయిన్ డోర్ ప్లేస్మెంట్లో కాదు. సో సబ్ డోర్ ప్లేస్మెంట్లో పెట్టినప్పుడు అదే మీకు మంచి రిజల్ట్ ఇస్తే, సో మెయిన్ డోర్ పెడితే ఇంకా ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. సో ఆలోచన చేయండి. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి మనకన్నీ. సో ఒక వ్యక్తి ఏం ప్రశ్నించాడంటే, సార్ మధ్య ద్వారాల ఇంట్లో ముసలి వాళ్ళే ఉంటున్నారు, మరి మూల ద్వారాల ఇంట్లోనేమో యువకులు ఉంటున్నారు, మరి ఏంటి సార్ ఇది ఎందుకు అని ప్రశ్నించాడు ఒక ఆయన. సో గుర్తుపెట్టుకోండి, మధ్య ద్వారాలు అనేవి కొన్ని వందల సంవత్సరాల వరకు దాన్ని ముక్కు అసలు మీరు ముట్టుకోకుండా ఉంటున్నాయి అన్నమాట. అర్థమైందా? 100% అది చాలా చాలా పవర్ఫుల్గా ఉంటాయి, అసలు వాటిని ముట్టాల్సిన పని ఉండదు. సో ఒక తరంకి పని చేస్తుంది, ఇంకొక తరంకి పని చేస్తలేదు అంటే గనక దానికి కారణాలు ఏముంటాయంటే, తండ్రి, ఆ తండ్రితో పాటు నెక్స్ట్ జనరేషన్ ఏదైతే కొడుకు జనరేషన్ ఉంటుందో వాళ్ళ వరకు అది సెట్ అయిందా లేదా ఇంపార్టెంట్. ఒకే ఇల్లు మొత్తం అన్ని తరాలకు ఎప్పుడూ పని చేయదు. మీరు ఏదో ఒక చేర్పులు మార్పులు చేస్తే మళ్ళీ అది పని చేయొచ్చు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి ప్లస్లో ఉన్న వాళ్ళను ఆటోమేటిక్గా ఒక 30, 40, 50 సంవత్సరాల తర్వాత అది కొంచెం మైనస్ చేస్తుంది అంటే అది ఆ తరానికి అది ఉపయోగపడలేదు. మళ్ళీ కొలతలు మార్చడము, లేదంటే డోర్ పొజిషన్స్ కొంచెం చేంజ్ చేసుకోవడము లాంటివి చేస్తే మళ్ళీ అది యోగిస్తుంది. లేదంటే అట్లీస్ట్ ఆ డోర్ మెజర్మెంట్ సెట్ చేసి మళ్ళీ పెడితే మళ్ళీ యోగిస్తుంది. ఇదండి ఒరిజినల్. సో ఇక్కడ నేను ఒకటే మాట చెప్తాను, మీరు ఏ శాస్త్రం, ఏ గ్రంథం, ఏ పుస్తకం తీసుకున్నా ఒకటే ఒకటి, ప్రధాన ద్వారం ఎక్కడ పెట్టాలి అని రాసుంటుందో మీరు చదివితే కేవలం దిక్కులకు మాత్రమే పెట్టాలని క్లియర్గా ఉంటుంది. ఇది ఒక్కటే మైండ్లో పెట్టుకొని మీరు ముందుకెళ్ళండి. నెక్స్ట్ పాయింట్, పూర్వం కట్టిన ప్రతి ఇంటికి సంబంధించిన ద్వారం మధ్యలోనే ఉంది. సో అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి, అందరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. ఎప్పుడైతే ఈ ఈశాన్య ద్వారాలు వచ్చాయో అక్కడి నుంచి ఏకాకి జీవితం అయిపోయింది. కాకిలాగా ఒక్కడే ఉంటాడు, తను, తన భార్య, పిల్లలు, అంతే. సో ఎప్పుడైతే పిల్లలు పెరుగుతారో మళ్ళీ వాళ్ళు కూడా దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఫైర్ ఎంట్రన్స్ అంటాం మనం.
తల్లిదండ్రులకు కూడు పెట్టలేని పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. అంటే పెట్టలేని పరిస్థితి అంటే డబ్బుల పరంగా కాదు, డబ్బులు ఉండొచ్చు, అన్ని సంబంధాలు తెంపుకుంటూ వెళ్ళిపోతారు. అర్థమైందా? అత్యాశకు ఉంటారు, గుర్తుపెట్టుకోండి. సో ఎందుకు పెట్టాలి మనం, వాళ్ళకు వాళ్ళు చేసుకుంటారు అనే పరిస్థితిలోనే ప్రతి ఇల్లు అనేది ఉంటుంది. సో ఉమ్మడి కుటుంబాలు అయితే ఉండవండి. సో భార్య భర్త పిల్లలు మాత్రమే ఆ ఇంటి వాళ్లకు జీవితము. ఉన్నత స్థాయి నుంచి దిగజారిపోతారు, బానిస బతుకులు. అంటే మీరు జీవితాంతం కూడా ఇక్కడ ఉద్యోగాలు వాళ్ళ కింద పని చేయాలి, వీళ్ళ కింద పని చేయాలి, ఇంతే. ఇంకా శ్రమ జీవుల్లాగా బతుకుతారు, అప్పుల పాలవుతారు, అప్పుల జీవితము, హెల్త్ ప్రాబ్లమ్స్. మీరు అబ్జర్వ్ చేయండి, ఈశాన్య ద్వారాలు వచ్చిన తర్వాత కంప్లీట్ లైఫ్ ఎట్లా చేంజ్ అయిపోయింది. అంటే హెల్త్ వైజ్ అనుకోండి, ఫైనాన్షియల్గా అనుకోండి. ఇంతకుముందు మీరు ఒక 2000 సంపాదిస్తే ఆరాంగా ప్రశాంతంగా ఇల్లు మొత్తం తినే పరిస్థితి ఉండేది. ఇప్పుడు అట్లుందా? ఉరుకులు పరుగుల జీవితం అన్నమాట. విదిక్కుల్లో ద్వారం పెట్టాలని ఏ శాస్త్రంలో కూడా లేదండి, గుర్తుపెట్టుకోండి. ఇది దిక్కుమాలిన శాస్త్రం కనిపెట్టింది ఎవరు అనేది కూడా మీరు తెలుసుకోండి. దీనికి అసలు ఎలాంటి అంటే దిక్కు, ఇక్కడ ఏం చెప్పాను, దిక్కుమాలిన శాస్త్రం అన్నాను. అంటే దిక్కుల్లో పెట్టాలనేది ఒరిజినల్ రూల్. మరి దిక్కుమాలిందంటే ఈ మూలల్లో పెట్టేది దిక్కుమాలింది అని. సో నెక్స్ట్ సూర్యస్థానంలో ద్వారం పెడితే గనక అందరికీ హెల్త్ పరంగా, రిలేషన్ పరంగా మనకు 100% చాలా బాగుంటుంది. అంటే సూర్యస్థానం అంటే సరిగ్గా తూర్పు సెంటర్లో. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే ఇంటి మొత్తం యొక్క సెంటర్ లైన్, ద్వారం యొక్క సెంటర్ లైన్ ఎప్పుడూ కూడా కలవకూడదు అని చెప్పి మహర్షులు చెప్పారు. దానివల్ల ధన నష్టం జరుగుతుంది, పుత్రనాశనం జరుగుతుంది అని చెప్పారు. కాబట్టి ఎప్పుడూ మధ్యలో మాత్రం ద్వారం పెట్టకూడదు. మనం ఖచ్చితంగా గమన సూత్రాన్ని ఇంప్లిమెంట్ చేసి ఒక 2 అంగుళాలు కుడివైపు, 1 ఇంచు, 2 ఇంచులు, 3 ఇంచులు కుడివైపు అంటే ఈశాన్యం వైపు, ఇంటి లోపల నుంచి చూసేటప్పుడు ఎడమ వైపుకే జరపాలి. అది ఏ ఫేసింగ్ అయినా సరే సేమ్. నెక్స్ట్ మనకు ప్రపంచాన్ని శాసించింది ఎవరు అంటే మధ్య ద్వారాల వాళ్ళు మాత్రమే. మీరు ఈవెన్ గుర్తుపెట్టుకోండి, దక్షిణంలో కొంతమంది చెప్తున్నారు దక్షిణంలో అంత ఓపెన్ స్పేస్ ఉండొద్దు, పడమరలో ఉండొద్దు అంటే ఆ పేరు గల వాళ్లకు, ఆ వర్గు వాళ్లకు ఖచ్చితంగా ఉండాల్సి వస్తుంది. మీకు అమెరికాలో వైట్ హౌస్ చూడండి, దక్షిణమే ఖాళీ స్పేస్ ఉంది. మరి ఇంతకంటే మించి ప్రూఫ్ ఏం కావాలండి? అర్థం చేసుకోవాలి. సో చరిత్రలో నిలిచిన వాళ్ళు చాలామంది మధ్య ద్వారాల వాళ్ళే. అన్ని మతాలలో కూడా చూడండి, కొంచెం సంపాదన ఉన్నా వాళ్ళు హ్యాపీయెస్ట్ లైఫ్ అనేది ఉంటారు అన్నమాట. అర్థమైంది? అందరూ మధ్య ద్వారాలే. సో ఈ 30-40 సంవత్సరాల నుంచి మాత్రమే ఇది డ్యామేజ్ అయింది. సో కొంత సంపాదన అయినా చాలు, ద్వారాలు దిక్కులోనే పెట్టాలనేది శాస్త్రం చెప్పిన పాయింట్. సో ఇక్కడ మీరు గమనించండి ఏంటంటే మధ్య ద్వారాలు ముసలి వాళ్ళు ఉంటున్నారు అంటే ఆ బిల్డింగ్ చాలా సంవత్సరాల వరకు ఉంటుంది అని. అదే మూల ద్వారాలు పెట్టిన ఏ ఇల్లు అయినా మీకు 30-40 సంవత్సరాలకు మించి కనబడదండి. కావాలంటే చెక్ చేసుకోండి. 30-40 సంవత్సరాలు మొత్తం ఇల్లు డెమాలిష్, మళ్ళీ కొత్త బిల్డింగ్, ఇంతే ఉంటుందని పరిస్థితి. సో ఈ ప్రకృతికి అనుసంధానించబడి మన బిల్డింగ్ కట్టాలి అంటే సింపుల్ అండి. ఒక మానవ ముఖానికి సెంటర్లోనే డోర్ ఉంది. మరి డోర్ తీసి పక్కకు పెడదామా? ఆలోచన చేయండి. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మూల ద్వారాలు అనేవి not allowed. ఇది గుర్తుపెట్టుకోండి, రాసి పెట్టుకోండి. ఒకవేళ సార్ మేము పెట్టుకోలేని పరిస్థితి, అట్లీస్ట్ 3లో పెట్టండి, 4లో పెట్టండి, ప్రయత్నం చేయండి ఎంతవరకు సాధ్యమైతే అంతవరకు. అర్థమైందా? సో వీటికి సంబంధించిన పూర్తి డీటెయిలింగ్స్ కూడా నేను ఎప్పుడో ఒక ఫుల్ వీడియో కూడా చేశాను, మీరు చూడండి. ఓకే, సో ఇలాంటి vastu విషయాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, 10 మందితో షేర్ చేయండి. ధన్యవాదాలు.